రావచ్చు, మీ పని మీదే. Hi friends, welcome to easy cinema. So ఈరోజు గుండు బాస్ కోసం ఒక ఎక్స్ట్రాడినరీ లొకేషన్కి వచ్చాం. సో పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో ఒక శివాలయం ఉంది. నిజంగా ఈ మధ్యకాలంలో ఈ శివాలయం అయితే ఇంత అంటే శివలింగం, నేను చాలా పెద్ద శివలింగం, ఇంత ఎక్స్ట్రాడినరీ శివలింగం ఇవన్నీ నేను ఎక్కడ చూడలేదు ఈ మధ్యకాలంలో. చాలా చాలా బాగుంది టెంపుల్. సో పరిసర ప్రాంతాలు అయితే ఎంత బాగున్నాయో, ఎస్పెషల్లీ నందీశ్వరుడు ప్రాజెక్ట్కి ఈ పరిసర ప్రాంతాల్లో షూట్ చేయాలనేది ఇంటెన్షన్. సో చూద్దాం, మా గుడి పెద్దలతో వీళ్ళతో మాట్లాడి ఎట్లా ఏంటి అనేది ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇప్పుడు గుండు బాస్కి అయితే కామెడీ సీన్స్ ఈ పరిసర ప్రాంతాల్లో షూట్ చేయడం జరుగుతుంది. సో కాసేపట్లో షూట్ స్టార్ట్ అయిపోతుంది. దానికంటే ముందు, ఈ వీడియో కంటే ముందు ఒక షార్ట్ చేసాం ఆల్రెడీ. సో ఈ లోపల మా పంతులు గారితో వీళ్ళతో డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా కంక్లూజన్కి వచ్చి ఏ బ్లాక్లో షూట్ చేయాలి ఏంటి అనేది ప్రిపేర్ అయిపోయాము. సో ఎనీహౌ ఈరోజు ఈవినింగ్ వరకు ఈ పరిసర ప్రాంతాల్లోనే షూట్ ఉంటుంది. గుండు బాస్ వేరే లెవెల్లో సీన్స్ ఉన్నాయి. రెండు ఎక్స్ట్రాడినరీ సీన్స్ని ఈరోజు షూట్ చేయడం జరుగుతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ విజువల్ కామెడీతో ఉంటుంది ఈరోజు. అరటిపళ్ళ ఫైట్ కూడా ఉంటుంది ఈరోజు. మీరు ఇంతవరకు కత్తులు, కటార్లు, కర్రలతో ఫైట్లు చూసుంటారు. అరటిపళ్ళ ఫైట్ మాత్రమే మీరు తెలుగులో చూసుంటారు. సో గుండు బాస్లోనే ఫస్ట్ టైం. సో ఆల్రెడీ రెండు డజన్లు అరటిపళ్ళు కూడా, రెండు డజన్లు కత్తులు కూడా రెడీ అయ్యాయి. <laughs> పిల్లలు మీకు అది చూస్తే బాగుంటుంది మేకింగ్. సో ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ అయితే ఆముదం బాటిల్ సీన్ చేస్తున్నాం. మా అగైన్ మా ఎమ్మెల్యే రాక్ చేయబోతున్నాడు. సర్పంచ్ సర్పంచ్ అంటే కక్కుర్తి క్యారెక్టర్ అనమాట. మందు బాటిల్ ఫుల్ బాటిల్ అని చెప్పేసి ఆముదం బాటిల్ తాగేసి డ్యామ్ ఓపెన్ అయిపోతుంది, గేట్లు తెరుచుకుంటాయి. సో తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది మనం వెండి తెర మీద చూద్దాం, ఓకేనా? సో మిగతా విషయాల్ని మా టీం డిస్కస్ చేస్తారు. Thank you so much and over to Anand.
Good morning all E C family members. మేము గుండుబాస్ షూట్ కోసం ఈరోజు పటాన్ చెరువులోని ఇక్కడ శివాలయం టెంపుల్ సరౌండింగ్లో ఒక నాలుగైదు బ్లాకులు చూసాం. చాలా బాగుంది గుండుబాస్ షూట్. అంటే అరటిపళ్ళతోటి ఫైట్ ఉండేటువంటి సీన్స్ అన్నీ ఇక్కడ చేయడానికి మేము రెడీ అయి ఉన్నాం. సో ఈ సీన్స్ అన్నీ చాలా బాగా వస్తాయి అనుకుంటున్నాను, ఎందుకంటే బ్లాక్స్ చాలా బాగున్నాయి. చెరువు ప్రాంతం కానీ ఇవన్నీ చాలా బాగుండడం వల్ల ఇక్కడ బెటర్ అనుకున్నాం. సో అందుకే టీం అంతా కలిసి ఈరోజు గుండుబాసు షూట్ అంతా ఇక్కడే చేద్దాం అనుకుంటున్నాం ఈవినింగ్ వరకు. So next after one week తర్వాత నుంచి షెడ్యూల్స్ కంపల్సరీ ఒక్కరోజు ఇక్కడ ఉండే విధంగా చూసుకోవాలని సార్ కూడా చెప్పారు. సో దానికని మేమంతా రెడీ అయ్యాం ఇక్కడికి రావడానికి. సో ఫస్ట్ టైం కాబట్టి ఈరోజు కొంతమంది అటు ఇటుగా లేట్గా వచ్చినా కూడా అందరూ రీచ్ కాగలిగినాం. సో నెక్స్ట్ నుంచి ఒకరోజు బస్తీలోను ఒకరోజు ఇక్కడ షూట్ చేసుకోవడానికి మేము మెంటల్గా ఫిక్స్ అయి ఉన్నాం. సో గుండు బాస్ షూట్ అంతా ఇక్కడ వేసుకున్నాం. ఫర్దర్ నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్ కూడా ఇక్కడే చేసుకోవడానికి కూడా చూస్తున్నాం, బ్లాగ్ చూస్తున్నాం. సారు, నేను, తర్వాత నాగేష్ అన్న అందరం వెళ్ళి చూసి వచ్చాం, చాలా బాగున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి ఈజీ సినిమా. ఇలాంటి బ్లాక్స్ జీరో బడ్జెట్లో దొరకడం చాలా కష్టం, చాలా అరుదు, వెళ్ళరు ఎవరు. మేము కొంచెం లాంగ్ అయినా ముప్పై కిలోమీటర్ల సిటీకి ముప్పై కిలోమీటర్లు అయినా ఇక్కడికి వచ్చి చేసుకోవడానికి మేము రెడీ అయి ఉన్నాం మెంటల్గా. కాబట్టి చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you sir.
Right, మరి కాసేపట్లో షూట్కి వెళ్ళబోతున్నాం. మంచి బ్లాక్, నాకైతే ఎప్పుడెప్పుడు షూట్ చేయాలనిపిస్తుంది, అంత మంచి బ్లాక్స్ ఉన్నాయి. సో ఎస్పెషల్లీ ఆముదం సీన్లో మరి మా సర్పంచ్ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి ఈరోజు. సో సర్పంచ్ ఏమైనా మాట్లాడేది ఉందా? డైరెక్ట్ విజువల్గా అన్ని కథల తర్వాతే అంటున్నాడు. సో అన్నీ యాక్షనే అంటున్నాడు. సో నా నా యాక్షనే అంటున్నాడు. సరే, మా రెడ్డి గారు మాట్లాడతారు.
Good morning friends. ఈరోజు హైదరాబాద్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న పటాన్ చెరువు షూట్ చేయడానికి రావడం జరిగింది. ఈ ముప్పై కిలోమీటర్లు ఉందా? ముప్పై కిలోమీటర్లు. ఉదయం ఉదయం తెల్లవారుజామున బయలుదేరి రావడం జరిగింది ఇక్కడికి. ఈ లొకేషన్ చాలా బాగున్నదండి. శివాలయం చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సరదాగా శివాలయం చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడే షూట్ చేయాలని చెప్పి అనుకున్న ఆల్రెడీ ఒక సీన్స్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఆముదం సీను ప్రెసిడెంట్ గారు, అదే మా సర్పంచ్ గారి సమక్షంలో <laughs> చేయడం జరుగుతుంది. ఒకసారి thank అండి.
సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే, ఇందాక ఒక షార్ట్ చేసాము మేము ఎంటర్ అయ్యేది, అగైన్ మళ్ళీ ఆ షార్ట్ మేము చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా శ్వేత లేట్గా వచ్చింది, ఎప్పుడు లేట్గానే వస్తుంటుంది, ఎందుకు అట్లా అని చెప్పి శ్వేతనే అడుగుదాం ఈరోజు ఏంటి మ్యాటర్ అని. సో నాకు తె తెలిసిన సమాచారం ఏంటంటే, రెగ్యులర్గా వెళ్ళే లొకేషనే కదా అని చెప్పేసి అక్కడ ఫిల్మర్ బస్తీకి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ రావడానికి టైం పట్టింది, అది రీజన్ ఉండొచ్చు. ఎనీహో కొత్త లొకేషన్ కాబట్టి కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, no problem at all. And superb location, అవసరమైతే మళ్ళీ రీషూట్ చేద్దాం ఆ షార్ట్ చేసుకునేసి మళ్ళీ కంటిన్యూ. ఆముదం సీన్ మధ్యాహ్నం వరకు ఈ సీన్ ఉంటుంది, కొంచెం క్రిటికలే చేద్దాం, ఎందుకంటే ఎండలో పాక్కుంటూ దేక్కుంటూ వెళ్ళే షార్ట్లు చాలా ఉన్నాయి. ఎస్పెషల్లీ మా రెడ్డి గారితో ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉందన్నమాట. పంచలు ఊడిపోయి పరిస్థితులు చాలా ఉన్నాయి. సో అవన్నీ చేద్దాం నీట్గా. అండ్ నెక్స్ట్ ఎవరు? రూపా లేదు, ఇస్మాయిల్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. సో ఈరోజు గుండు బాస్ సీన్స్ చేస్తాము. అవుట్డోర్ వచ్చినామండి ఈరోజు. ఇంద్రేశం ఒక విలేజ్ శివాలయం దగ్గర మనం షూట్ చేస్తున్నాం. ఈ లొకేషన్ అయితే బాగుంది. సో ఇక్కడ సక్సెస్ఫుల్గా షూట్ కంప్లీట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So friends, thank you.
Right, ఇంకా అక్కడ ఎవరు ఉన్నారో మాట్లాడేవాళ్ళు? ఎవరున్నా? సర్ప ఉన్నాడా? యా, రాఖీ, ఇటుపక్క రాఖీ సర్పాకి ఇచ్చేస్తున్నాను. రాఖీ.
ఉంటుంది కానీ నేను అయితే వస్తున్నాను. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ న్యూ లొకేషన్స్ మన పటాన్చెరు దగ్గరకు వచ్చాము. పటాన్చెరు దగ్గర శివాలయం టెంపుల్కి
గుడి చేస్తే బాగుంటుంది, అందరూ వెళ్ళేస్తుంది దగ్గరికి మళ్ళీ ఆగిపోద్ది.
శివాలయం టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇవాళ మొత్తం కామెడీ సీన్స్ మన బొంగుస్వామి గారు ఇలా మొత్తం పంచుడిపోయే సీన్ ఉంది. అవన్నీ చూసి కామెడీ బాగా వస్తుంది అనుకుంటున్నాను. యాజ్ యూజువల్ ఎట్లయినా మా సర్పంచ్ గారు ఎలా చూస్తేనే కామెడీ వస్తుంది. ఆయన కూడా ఇలా బాగా చేస్తారు అనుకుంటున్నాను. ఏ ఏ సీన్ ఎలా అవుతున్నాయో ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లో మేము మాట్లాడతాం. Thank you friends.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గుండు బాస్ను ఒక పంచాయతీ సీ సీక్వెన్స్ కోసం ఇటు అవుట్స్కట్ వైపు పటాన్చెరు వచ్చాం. ఇక్కడ లొకేషన్ అంటే బాగుంది. ఈ గుడి చుట్టూ ప్రాంతంలో మంచి మంచి లొకేషన్ ఉంది. ఇక్కడే ఈ ఇవి అంటే ఈ ఒక్కరోజు షూట్ చేసుకొని తొందరగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. Okay, thanks.
Right, ఫైనల్గా షూట్ ఎలా జరిగింది అంటే మధ్యాహ్నం టైంలో ఈరోజు మా ఎవరు శ్రీవల్లి ఫ్యామిలీ ఈరోజు మాకు పార్టీ ఇస్తున్నారు, ట్రీట్ ఇస్తున్నారు. సో ఫ్యామిలీ అందరికీ, శ్రీవల్లి అండ్ ధరణి ఫ్యామిలీ అందరికీ thank you so much. So వాళ్ళు ఇస్తున్న ట్రీట్కి, ఎందుకంటే మార్నింగ్ నుంచి వంటలు చేస్తున్నారు వాళ్ళు. సో నిజంగా గ్రేట్ ఫ్యామిలీ ఈ సినిమా ఫ్యామిలీ, మాకు మంచి ఫ్యామిలీ రెడీ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇలాగే ఇంతే సరదాగా ఎటువంటి ఈగోలు లేకుండా హ్యాపీగా ట్రావెల్ అవుతూ ఉన్నాం. అందరి మీద అందరం జోకులు వేసుకుంటూ ఉంటాం, అంత సరదాగా ఉంటుంది మాది. సో ఎటువంటి ఈగోస్ ఉండవు, హ్యాపీగా ట్రావెల్ అవుతున్నాం. So thank you so much friends. After lunch తర్వాత మళ్ళీ మీకు కమ్యూనికేషన్లోకి వస్తాం. ఈ లోపల మేకింగ్ వీడియోలు చూస్తూ ఉండండి. Thank you so much and love you all. Me Varanasi Surya. మీతో పాటు మాతో పాటు మీరు కూడా మాతో పాటు మీరు కూడా ట్రావెల్ అవ్వాలంటే ఈ సినిమాలో సింపుల్గా మీరు చేయాల్సింది ఈసీలో ఎన్రోల్మెంట్ చేసుకోవడం, మెంబర్షిప్ తీసుకోవడం. పర్మనెంట్గా ఈసీ ఫ్యామిలీలో మీరు హ్యాపీగా ట్రావెల్ అవ్వచ్చు. ఎన్నో థియేటర్ మూవీస్ మీరు హ్యాపీగా పార్టిసిపేట్ చేసి మంచి క్యారెక్టర్లు చేయొచ్చు, మంచిగా టెక్నికల్గా వర్క్ చేసుకోవచ్చు. మీరు కూడా ఎంటర్ కావాలనుకుంటే easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. సో ఈసీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నా చిన్న మెసేజ్ చేస్తే ఎలా ఏంటి అనేది మీకు నేను గైడ్ చేస్తాను. నా పేరు Varanasi Surya, I'm from Easy Cinema. Thank you so much.